హాయ్ అండి, మీ అందరికీ ఒకటైతే చూపిస్తారండి. మా బంగారం ఏం చేస్తుందో చూపిస్తాను. నేను ఇప్పటి వరకు చూడలేదు, ఇప్పుడే చూశాను. అందుకని ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తున్నాను. మీరు కూడా చూద్దరు కానీ రండి.
హాయ్ అండి, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను గోధుమ పిండి కలిపి ఫ్రిడ్జ్లో పెట్టాను అన్నమాట. అయితే ఇంకా మా బంగారం వచ్చేసి ఆ గోధుమ పిండి తీసుకుని గణేషుని బొమ్మ అయితే మాత్రం తయారు చేస్తుందండి. ఇక ఏమంటాం చెప్పండి, బాగా చేసింది కదా, మీకు కూడా చూపిస్తారండి. ఎంత క్యూట్గా చేస్తుందో. నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట. అబ్బా భలే చేస్తున్నావే అనేసి అన్నా. చూడండి, సగం అయితే కంప్లీట్ చేసేసింది నేను చూసేసరికి. అప్పటి వరకు నేను చూడనే లేదు ఏం చేస్తుంది అనేది. ఇక మిగిలిన ప్రాసెస్ అయితే మీకు చూపిద్దాం అనేసి అయితే వీడియో తీస్తున్నాను అన్నమాట. ఇంకా మన ఛానల్ గురించి తెలుసు కదండి, Bhavani neredimelli vlogs అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, ఇంకా మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. ఇక మా బంగారానికి అయితే ఎంత ఆనందం వచ్చేస్తుందో బొమ్మ చేస్తూ. అసలు ఎట్లా వస్తాయండి పిల్లలకి ఆలోచనలు. ఈమె చేసింది కదా అనేసి మళ్ళీ వాళ్ళ తమ్ముడు తీసుకుని మళ్ళీ వాళ్ళ తమ్ముడు మొదలు పెట్టిండు. ఆయన ఒక బొమ్మ చేసిండు. ఇలా ఉంటాయి పిల్లలతో కదా. చూడండి, గణేషుని బొమ్మ చేసింది. మళ్ళీ పక్కన లడ్డూలు అనుకుంటా, లడ్డూలు అయితే చేసింది అన్నమాట. ఒక ప్లేట్ పెట్టి లడ్డూలు చేసింది. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇట్లానే ఉంటారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకొకసారి మన ఛానల్ అయితే ఓపెన్ చేసి చూడండి, చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి.
నేనైతే ఇంకా ఏం చేస్తుందా ఏం చేస్తుందా అని అట్లనే చూస్తున్నాను అనమాట. మొత్తం అంతా చేస్తుంది.
అయిపోయింది.
అబ్బో ఎంత ఆనందమో దాని ఫేస్లోనే అర్థమైపోతుంది నాకు. ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే అంత ఆనందంగా అనిపిస్తుంది అనమాట.
బాగుంది.
ఇంకొచ్చేసి ఒకటి ఆలోచించుకుంది, ఐస్ అయితే అవి మంచిగా లేవు ఆంటీ అన్నట్టుగా అనిపించింది.
పన్ను అయితే బాగా బాగుంది. తీసేసి రావాలంటే పెడతా.
మారుస్తా అనేసి అంటే అప్పుడు మార్చిందన్నమాట. చూడండి, నిజంగానే ఆ ఐస్ పెట్టాక చాలా లుక్ అయితే వచ్చింది కదా, మొత్తం లుక్కే మారిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో కదా.
సూపర్ ఉందిగా.
ఇక ఆమె అయితే ఎంత హ్యాపీ అనిపిస్తుందో ఆమె ఫేస్ చూస్తుంటే ఆ బొమ్మ చేసినందుకు. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ప్లీజ్, ఓకేనా?
బాగా చేసా. అవన్నీ లడ్డులా?
లడ్డు.
సూపర్ బంగారం, బాగుంది. ఇక ఎలాగో మనకి వినాయక చవితి దగ్గరికి వచ్చేస్తుంది కదా, ముందుగానే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
బుజ్జి గణేష్లో
బుజ్జి గణేష్.
ఓకేనండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంది.
ఓకేనా? Thank you,
ఇంకేం చేస్తావు?
ఇంకేం లేదు, ఇంతే.
bye bye.